Welcome to NS News, Nenusuma Bulletin Low, Headlines. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గం జమ్మికుంట మండల కేంద్రంలో జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలో పదమూడు మంది కౌన్సిలర్లు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి విధానాలు నచ్చలేదని జమ్మికుంట మున్సిపల్ చైర్మన్ తక్కళ్లపల్లి రాజేశ్వరరావు అవినీతికి పాల్పడ్డారని ఆరోపించారు ఈ క్రమంలో బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు తెలిపారు రాజీనామా చేసిన కౌన్సిలర్లంతా జిల్లా మంత్రి సమీక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్లు సమాచారం सर ए साजे जा, जा ए अरे 11 2 कागा में सेला हां इधर अंदर मनोज दाव ये जो नगर निगम म्युनिसिपैलिटी चेन्नई ना बीआरएसी 13 మంది కౌన్సిలర్లం మూకుమ్మడిగా రాజీనామా చేస్తున్నాం ఎందుకంటే గత ఈ నెల ఇరవై ఐదవ తారీఖు గమ్మిగుండ మున్సిపల్ చైర్మన్పై అవిశ్వాసం పెట్టడం జరిగింది కొన్ని కారణాల వల్ల అవిశ్వాసం విరిగిపోవడం జరిగింది అయినా కూడా చైర్మన్ గారు హుజరాబాదు శాసనసభ్యులు పాడి కౌశిక్ రెడ్డి గారి నియంతృత్వ పోకడలకు ఇసుగు చెంది నిధులు దిరుగ చేయడం వలన మేము రాజీనామా చేయడం జరిగింది జన్మకొండ మున్సిపాలిటీ చెందినటువంటి పదమూడు మంది కౌన్సర్లను రాజీనామా చేయడం జరిగింది టీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయడం జరిగింది గత నెల ఈ నెల ఇరవై ఐదో తారీఖు నాడు అవిశ్వాస తీర్మానం పెట్టడం అనేది జరిగింది కొన్ని అనివార్య కారణాల వల్ల వీగిపోవడం అనేది జరిగింది కానీ అవిశ్వాస తీర్మానం పెట్టడమే చైర్మన్ తెక్కలబీ రాజశేర్రావు గారి అవినీతి మున్సిపాలిటీలో ఉన్నటువంటి అధిక నిధులు దుర్వినియోగం కావడం మూలంగా మేము అవిశ్వాస తీర్మానం తీర్మానం జరిగింది అయినా దాన్ని ధిక్కరించి దాన్ని ధిక్కరించి ఇంకా ఎప్పటికి కూడా కౌన్సర్లపై మూకుమ్మడిగా ఆయనే సుఖ భావంతో కూడుకున్నటువంటి మమ్మల తీవ్ర పా కూడా తిట్టడం అనేది జరిగింది ఆ తీవ్రమైన పదాజాలంతో తిట్టడం మూలంగా దాన్ని కౌశిక్ రెడ్డి కట్టడి చేస్తాడా అని అనుకొని ఐదు రోజులుగా మేము వేడి చేశాము ఐదు రోజులుగా వేడి చేసినప్పటికీ కూడా దాన్ని కట్టడి చేయకుండా మాపై మేము మాకున్నటువంటి సిబ్బందితో కూడా మమ్మల్ని ఇబ్బంది పాలు చేసేటువంటి ప్రయత్నం చేయడం అనేది జరిగింది ఇది వాస్తవమైనటువంటి పరిస్థితులు అయినా చైర్మన్ గారిని కట్టడి చేసే పరిస్థితి వాడి కౌశీర్ లేనందువలన మేము బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం కోసం రావడం అనేది జరిగింది కనుక జన్మకుండా ప్రజలు దీన్ని గమనించాలి వాస్తవ పరిస్థితులు మేము తెలియజేస్తున్నాము మేము కాంగ్రెస్ పార్టీ ద్వారా మీకు మంచి అభివృద్ధి కార్యక్రమాలను అందిద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తాం